మనం చూస్తున్న ఈ ల్యాండ్ అంతా హీరో నాగార్జునది. 3.5 ఎకరాల్లో ఆయన ఎన్ కన్వీనియన్స్ నడుపుతున్నారు. అయితే ఇక్కడ సినీ హీరోలు కానీ పెద్ద పెద్ద వాళ్ళు కానీ ఇక్కడ ఫంక్షన్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మనం చూస్తున్నాము, ఈ చుట్టుపక్కల ఉన్నదంతా నాగార్జునది. అయితే హైడ్రా వాళ్ళు దీన్ని కూల్చివేశారు. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చారని చెప్తున్నారు నాగార్జున. హైడ్రా వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆక్రమించుకున్న స్థలం ఎవరిదైనా, ఎంత పెద్దవాళ్ళదైనా కూల్చేస్తామని చెప్తున్నారు రంగనాథ్. అయితే ఇప్పుడు మనం చూస్తున్న ల్యాండ్ అంతా చుట్టూ ఉన్నదంతా చెరువు. ఈ చెరువును మొత్తం కబ్జా చేసి ఆక్రమించుకున్నారంటూ హైడ్రా మొత్తం పొద్దున్నే ఒక 5 పుక్లేన్లతో మొత్తం నేలమట్టం చేసింది. ఈ ప్లేస్ మొత్తం నాగార్జునది. ఇది వరకు ఉన్న ఎన్కన్వేషన్ మొత్తం రూపురేఖలు మారిపోయింది అంటున్నారు ఇక్కడ చూస్తున్న జనం. అసలు ఎందుకు నాగార్జున ఇది ఆక్రమించారా లేదా అన్నది, ఇప్పుడు ఆయన కోర్టుకు వెళ్తారా, అసలు ఏం జరుగుతుంది అన్నది ఇప్పుడు మనం చూద్దాం.